Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవుని యందు లైఫ్ స్టైలు మారింది. లైఫ్ స్టైలు మారింది. దేవుని యందు అంట మన లైఫ్ స్టైల్ జీవితమే మారింది అంటున్నారు. చూద్దాము ఎవరు మరి జీవితం మారింది అని మనకి చెప్పేవారు ఎవరో సాక్ష్యం ఇస్తున్నారు, చూద్దాము. మత్తయి శుభవార్త 4వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, గలీలియా సరస్సున యేసు నడుచుచు వలవేసి చేపలను పట్టు పేతురు అని పేరు గల సీమోనును అతని సోదరుడగు అంద్రేయాను చూచెను. వారు జాలరులు, మీరు నన్ను అనుసరింపుడు, మిమ్ము మనుష్యులను పట్టువారిగా చేసెదను అని యేసు వారితో పలికెను. వెంటనే వారు తమ వలలను అచ్చట విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆనాటి నుండి వారి లైఫ్ స్టైల్ జీవితము మారిపోయింది. చేపల బదులు మనుష్యులను పట్టేవారిగా దేవుని కొరకు యేసుతో నడుచుచు తినుచు నడుచుచు పరుండుచు సమస్తముతో యేసుతోనే వారి లైఫ్ స్టైల్లో యేసు రాకతో స్టైలు మారింది. యేసు వారి లైఫ్లోకి రాంగలోనే వారి స్టైలు మారి దేవునికి సాక్షులుగా అయ్యారు. ఆనాటి నుంచి స్టైలు మారింది అని పేతురు, ఆంద్రేయ, సీమోను మరి 12 మంది శిష్యులు చెబుతున్నారు. వీళ్ళు చేపలు పట్టుకునేవారు. ఈ యొక్క గలీలియా సరస్సున పేతురు, తర్వాత ఆంద్రేయ, సీమోను మరి వీళ్ళందరూ కూడా 12 మంది శిష్యులు కూడా ఏం చేసేవారంట, శిష్యులను 12 మంది కాదు, ఇక్కడ ప్రజెంట్గా మనకు ముగ్గురునే చూపిస్తున్నారు, ఆంద్రేయ, పేతురు, తర్వాత వీరు చేపలు పట్టుకునే వారిని వీరిని యేసుక్రీస్తు చూసి ఏమంటున్నారంటే నన్ను అనుసరించండి అని చెప్పాడు. అప్పుడు వారు ఆయన ఎప్పుడైతే అనుసరించమని చెప్పారో వాళ్ళు వెనక ముందు ఆలోచించకుండా ఎమ్మటే ఆ యేసుక్రీస్తుని తమ వలలు విడిచిపెట్టి ఆ సముద్రంలో ఆ పడవలను తమకున్న సమస్తము ఇక అదే కాబట్టి వాటిని విడిచిపెట్టి యేసుక్రీస్తుని అనుసరిస్తున్నారు. ప్రియా సహోదరి సహోదర, అప్పుడు యేసుక్రీస్తు అంటున్నారు, మీరు ఇప్పుడు దాకా చేపలను పట్టారు కదా వల వేసి, కానీ ఇక నుంచి మీరు నన్ను అనుసరించారు కాబట్టి ఇప్పుడు నుంచి మిమ్మల్ని మనుషులను పట్టేవారిగా చేస్తాను, మనుషులు పట్టేవారిగా చేస్తాను అని చెప్పారు. అప్పుడు ఆనాటి నుంచి వారి యొక్క జీవితము, లైఫ్ స్టైల్ మారిపోయింది. చేపల బదులు మనుషులను పట్టి మనుషులను దేవుని కొరకు యేసుతో నడుచుతూ యేసు కొరకు మనుషులను పట్టుకున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఆనాటి నుంచి వారి లైఫ్లో యేసు రాకతో స్టైలు మారింది. ప్రియా సహోదరి సహోదర, స్టైలు మారి ఏం చేశారంటే దేవునికి సాక్షులుగా, మరి యేసుక్రీస్తు యొక్క సాక్షులుగా సువార్త చెప్పటము, అద్భుతాలను చేయటము, వ్యాధిగ్రస్తులను నయం చేయటము, జ్ఞాన స్నానము ఇవ్వటము, వారి స్టైల్ మారింది. ప్రియా సహోదరి సహోదరుడా, మరి అదే విధంగా మనం చూద్దాము. యోహాను శుభవార్త 8వ అధ్యాయం 1 నుంచి మనం చదివినట్టయితే, దేవాలయమునకు రాగా యేసు ప్రజలు యేసు వద్దకు వచ్చి ఆయన దగ్గరికి ఒక వ్యభిచారమున పట్టుబడిన స్త్రీని తీసుకొచ్చి, ఇదిగో ఈమె వ్యభిచారమున పట్టుబడింది కాబట్టి మోషే చట్ట ప్రకారం ఈమెను రాళ్లతో కొట్టి చంపవలెనని, కానీ మీరేమి చేయదలిచారని యేసుక్రీస్తుని అడిగినప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట, మీలో ఎవడైతే పాపం చేయలేదో వాడు మొట్టమొదటిగా పాపం చేయమని చెప్పినప్పుడు వాళ్ళందరూ రాళ్ళు పట్టుకొని ముందుకు వచ్చారు. అప్పుడు ఆ యొక్క యేసుక్రీస్తు నేల మీద వంగి వ్రేలితో రాస్తున్నారు. ఏమని? ఇదిగో నీ పాపములు ఇవి నువ్వు చేశావని రాస్తున్నారు. అక్కడ ఉన్న ఒక్కొక్కరి పాపాలు రాస్తుంటే వారు అవి చూసి వెనక్కి తగ్గిపోయి వెళ్ళిపోయారు. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఈ యొక్క మగ్దలేని మరియ, పాపంతో వ్యభిచారంలో పట్టుబడినటువంటి స్త్రీ ఎవరంటే మగ్దలేని మరియ. ఈ మగ్దలేని మరియని, అమ్మా నిన్ను ఎవరు శిక్షించలేదా, నేను కూడా శిక్షించను అని చెప్పి ఎన్నడూ పాపము చెయ్యవద్దని చెప్పినప్పుడు ఆ యొక్క మగ్దలేని మరియ లైఫ్ స్టైల్ మారింది. యేసు రాకతో ఈ మగ్దలేని మరియ జీవితంలో యేసు రాకతో స్టైలు మారింది. తన లైఫ్లో స్టైలు మారింది. ప్రియా సహోదరి సహోదరుల, స్టైలు మారి తన వ్యభిచార వృత్తిని మానేసి దేవుని సేవకు అంకితం అయిపోయింది. ప్రియా సహోదరి సహోదరుడ, దేవుని వాక్యం వినటానికే ఆమె ఎన్నుకున్నది. దేవుని యొక్క పాదాలను ఆమె తల వెంట్రుకలతో తుడవటము చూస్తూ ఉన్నాము. ముందు ముందు లాజరుకు యేసుక్రీస్తు యొక్క బోధనలను ఆలకించేదానిగా చేశాడు. వ్యభిచారి అయిన స్త్రీని ఆయన ఏం చేశాడు అంటే బోధనలు వినే స్త్రీగా చేశాడు. అంతేకాదు, పునరుత్థానము, మొదట పునరుత్థానమయ్యాక ఈ యొక్క మగ్దలేని మరియకే దేవుడు కల్పించాడు. ప్రియా సహోదరి సహోదరుడు, ఆనాటి నుంచి మగ్దలేని మరియ జీవితము మారిపోయింది, లైఫ్ స్టైల్ మారిపోయింది. ఆనాటి నుంచి దేవుడు యేసుక్రీస్తు కుమారుడు, దేవుని కుమారుడు మృతులలో నుండి తిరిగి లేచాడు అని గొప్ప శుభ సమాచారము ప్రపంచమంతటా అందించింది. అంతేకాదు, సువార్త ఎక్కడైతే బోధించబడుతుందో ముందు మగ్దలేని మరియ గురించే చెప్పబడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, అలాంటి పాపపు స్త్రీని పునీతులుగా చేసినటువంటి ఘనత యేసుక్రీస్తు. యేసుక్రీస్తు యొక్క రాకడతో ఆమె లైఫ్లో స్టైలు మారింది. ప్రియా సహోదరి సహోదరుడు, అందుకనే దేవుని యందు లైఫ్ స్టైల్ మారింది అని అనేక మంది సాక్ష్యం ఇస్తున్నారు. ఈనాడు శిష్యులు మగ్దలేని మరియ వారి జీవితంలో స్టైల్ మారింది. వ్యభిచారిణి అయినా కానీ ఆమె లైఫ్ స్టైల్ మారింది. చేపలు పట్టేవారు మనుషులను పట్టేవారుగా స్టైల్ మారింది. వ్యభిచారిణి దేవుని యొక్క సువార్త చెప్పటానికి స్టైల్ మారింది. ప్రియా సహోదరి సహోదరుడు, అందుకనే లైఫ్ స్టైల్ మారింది వారి జీవితంలో. వారి యొక్క నిత్య జీవములో ప్రియా సహోదరి సహోదరుడా, ఆమేన్.